ఈ సంవత్సరం అంటే వాళ్ళు చేయనందుకే కదా సార్ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు అందరం కలిసి బస్ యాత్రలు చేసి అది అన్ని విధాలుగా చేసి కదా కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది సార్. ఈ గవర్నమెంట్ వచ్చినా మాకు న్యాయం జరుగుతున్న విషయంతోనే కదా సార్ మేము తెచ్చుకున్నది ఈ గవర్నమెంట్ కి, కాంగ్రెస్ ప్రభుత్వానికి.
అవును.
వాళ్ళు చేయండి మేము చేయలేదు, వాళ్ళు చేయండి వాళ్ళకి ఎందుకు అడగరు అంటే వాళ్ళు చేయలేదనే కదా సార్ మిమ్మల్ని కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది మేము.
అవును.
మళ్ళీ మీరు వాళ్ళ మీదనే ఎందుకు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టి పంపించారా, వాళ్ళు పెట్టాల్సిన ఎట్లా అడుగుతారు సార్ మమ్మల్ని? నిరుద్యోగులను ఎట్లా అడుగుతారు సార్? మేము నిరుద్యోగులమే కదా, 10 సంవత్సరాలు వాళ్ళు మాకు న్యాయం జరగలేదు వాళ్ళకు, అందుకే వాళ్ళని దించేసి మిమ్మల్ని ఎక్కించాం కదా సార్. ఇప్పటికైనా న్యాయం జరుగుతున్న ఉద్దేశంతోనే మేము చేస్తుంటే వీళ్ళేమో బీఆర్ఎస్ పేట ఆర్టిస్టులు, వాళ్ళ పేట ఆర్టిస్టులు, వీళ్ళు పేట ఆర్టిస్టులు అని భయపెట్టి భయభ్రాంతులకి గుండా విజయం చేస్తున్నారు సార్. గత 10 సంవత్సరాల్లో మాకు కార్యకర్తలు అలా చేయలేదు సార్. మేము కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేశాం, సభలు పెట్టుకున్నాం, అన్ని విధాలుగా చేసినాం. కానీ వాళ్ళప్పుడు అట్లాంటి చేయలేదు. ఏదైనా ఉంటే పోలీసులు మాకు అరెస్ట్ చేయడము, అది చిన్న చిన్న పోలీసులు వ్యవస్థ చేశారు తప్ప అట్లాంటి అప్పుడు జరగలేదు సార్. ఇదేందో మాకు అసలు విచిత్రంగా ఉంది సార్. మొన్న అయితే నాకు భయంగా ఉంది సార్, చాలా భయం భయంగా చేసి నాకు నన్ను ఒక్కనే పట్టుకుని ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు సార్, నాకు అదే అనిపిస్తుంది. దాంతో పాటు మేము పోరాటం చేస్తాం. వీళ్ళు ఇచ్చిన హామీని 2 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చారు. మా పోరాటం ఖచ్చితంగా ఆ 2 లక్షల నిరుద్యోగుల తరఫున అందరం కలిసి రాష్ట్రంలో ఉన్న 35 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. మీరు కాదు నిరుద్యోగులు, అసలైన నిరుద్యోగులు కాదు, అసలైన నిరుద్యోగులు చదువుకుంటున్నారు, మీరు నిరుద్యోగాలు కాదు సార్. అందరూ మాలాగా ప్రశ్నించవచ్చు, ప్రశ్నించకపోవచ్చు, అందరూ ప్రశ్నించాలని లేదు కదా సార్.
అవును.
నిరుద్యోగులు అందరూ ప్రశ్నించాలని లేదు. ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నా, ఇంకొకటి భయం ఉంటది, ఇంకొకటి వేరే విధంగా వర్క్ చేసుకుంటారు, ఏదో ప్రైవేట్ ఎంప్లాయీకో ఏదో చదువుకోవడం ఏదో చేస్తుంటారు. అందరూ పార్టిసిపేట్ చేయాలంటే సార్ మరి వాళ్ళకు కూడా ఆ బాధ అనిపించినప్పుడు మేము ఏంటంటే గత 4-5 సంవత్సరాల నుంచి చదువుతున్నాం కాబట్టి ఆ నొప్పి బాధ తెలుసు కాబట్టి మేము బయటకు వస్తున్నాం. వయసులు అయిపోతున్నాయి, పెళ్లిళ్ళు కావట్లేదు, రూమ్ రెంట్లు కట్టుకోలేక, హాస్టల్ ఫీజులు కట్టుకోలేక, సిటీ సెంటర్ లైఫ్ లో 5 రూపాయల భోజనం తిని నానా అవస్థలు పడుతున్నాం సార్.
అవును.
ఇప్పుడు మేము ఇప్పుడు కొత్తగా డిగ్రీ చేసి వాళ్ళు ఉన్నోళ్ళు ఏందో ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు కొత్తగా వచ్చారు కాబట్టి వాళ్ళకి ఎంత ఇబ్బంది కాకపోవచ్చు.
Right.
వాళ్ళు కూడా ఒక 2 సంవత్సరాలు 1 సంవత్సరం అయితే వాళ్ళు కూడా బయటకు వచ్చి మాలాగానే పోరాటం చేయడం జరుగుతుంది సార్.
Right.
వీళ్ళు ఏంటంటే మీరు కాదు కాదు కాదు, మీరు డేటా స్టేలు, మీరు అసలు నిరుద్యోగులే కాదనేది ఇది కరెక్ట్ కాదు సార్. దీన్ని ప్రభుత్వము దీన్ని మానుకొని ఇప్పటికైనా తెలుసుకొని నిరుద్యోగులకి న్యాయం చేసి వాళ్ళన్న నోటిఫికేషన్ 2 లక్షల జాబ్ల నోటిఫికేషన్ ఇస్తే మా చదువులు మేము చదువుకుంటాం. లేని పక్షంలో ఇదే నిరుద్యోగులు అందరం కలిసి, సరే లేట్ అయినా లేటెస్ట్ అయినా మళ్ళా ఇదే నిరుద్యోగులు అందరం కలిసి మీ ప్రభుత్వాన్ని గద్దె దించి మళ్ళా మాకు న్యాయం జరిగేటట్టు మేము పోరాటం చేస్తాం sir.
Right. Right. Thank you. All the best. All the best.
Thank you sir.
సో అది పరిస్థితి. నిరుద్యోగులు కూడా ఇప్పటికీ వదిలే ప్రసక్తి లేదు ఈ ప్రభుత్వాన్ని అంటూ కూడా వాళ్ళు సవాల్ చేస్తున్న పరిస్థితి ఇప్పటికీ కూడా. సో వాళ్ళకి రావాల్సిన ఉద్యోగాల గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాకు ఏజ్లు అయిపోతూ ఉన్నాయి, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఇంట్లో ఏం సమాధానం చెప్పాలో తెలియట్లేదు, ఈ ఏదో ఒక పని చేసుకుందామని చాలామంది ఇప్పటికే పల్లెల్లోకి వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. సో ఫీజు రీయింబర్స్మెంట్ అంశంలో ఎవరి పట్టు వారిదే, కొలిక్కి రాని ఫీజు రీయింబర్స్మెంట్స్ అంశం. ఫీజు రీయింబర్స్మెంట్స్ బకాయిలపై ఇటు ప్రభుత్వం అటు కాలేజీల యాజమాన్యాలు పట్టు వీడడం లేదు. ఇప్పటికే 4 రోజులుగా రాష్ట్రంలోని సుమారు 1800 కాలేజీలు మూతపడ్డాయి. మొత్తం బకాయిల్లో సగం అంటే 5,000 కోట్లు చెల్లిస్తేనే తరగతులు ప్రారంభిస్తామని మేనేజ్మెంట్ స్పష్టం చేస్తుండగా, త్వరలో కొంత విడుదల చేస్తామని ముందు కాలేజీలు ఓపెన్ చేయాలని ప్రభుత్వం అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం సీఎం, మంత్రులు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బిజీగా ఉన్నారని, ఆ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత చర్చలు జరిపే ఛాన్స్ కనిపిస్తుంది అంటున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే దాదాపు 1800 కోట్ల పైనే బకాయిలు ఉన్నాయి ఇప్పుడు. సారీ, అదే 8,000 కోట్లు పైన బకాయిలు ఉన్నాయి. ఏది ఫీజు రీయింబర్స్మెంట్ అంశంలో. వీళ్ళు ఇస్తానన్నది ఎంత అంటే 100 కోట్లు రిలీజ్ చేస్తాము ఇమీడియట్గా అంటున్నారు. అసలు 100 కోట్లు ఏ మూలకి సరిపోతాయి ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్లా? ఇప్పుడు దాదాపు 8,000 పైచిలకు, 8,000 కోట్ల పైచిలకు బకాయిలు ఉన్నప్పుడు 100 కోట్లు మీరు రిలీజ్ చేస్తామంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఇది అసలు ఒక చర్చ. అసలు ప్రభుత్వం ఇంత దానికి చర్చ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ రంగం నాశనం అవుతోంది ఇటు పక్క. అసలు గవర్నమెంట్ కాలేజీల పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంది. 4 రోజులుగా మూతపడ్డ 1800 కాలేజీలంట. 5,000 కోట్లు చెల్లిస్తేనే ఓపెన్ చేస్తామంటూ యాజమాన్యాలు. కొంత చెల్లిస్తాం, ఓపెన్ చేయాలంటున్న ప్రభుత్వం అధికారులు. పెండింగ్ అమౌంట్పై రాని స్పష్టత. ఆందోళనలో లక్షలాది మంది స్టూడెంట్స్, పేరెంట్స్. ఇప్పుడు పేరెంట్స్, స్టూడెంట్స్ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎన్నో ఆశలతో చదువుకోవాలని వచ్చే స్టూడెంట్స్ ఉంటారు, పేరెంట్స్ ఉంటారు. ఎన్నో ఆశలతో మీ కాలేజీల్లో, ప్రైవేట్ కాలేజీల్లో జాయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే ఫీజు రింబర్స్మెంట్ మీద ఆధారపడి చాలామంది పేద విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. మరి వాళ్ళ బతుకులన్నీ పరిస్థితి ఏంటి? వాళ్ళ బతుకుల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు?
ఈ సెమిస్టర్స్ దగ్గర పడతా ఉన్నాయి. మరి ఈ టైంలో మరి ఏం చేయాలి వాళ్ళు? ఇట్లా కాలేజీలు మూతపడి వాళ్ళు ఎప్పుడు ఓపెన్ చేస్తారో క్లారిటీ లేక, ప్రభుత్వం ఏమో సరైన చర్చలు జరపక, విద్యాశాఖ మంత్రి ఏమో అసలు దాని గురించి ఆ విద్య గురించే పట్టించుకొని విద్యాశాఖ మంత్రి ఈరోజు ఉన్నాడు. మరి ఆయన పట్టించుకోక ఎవరు పట్టించుకుంటారు వీటిని? ఎప్పుడు కొలిక్కి వస్తుంది? దాదాపు 4 నెలల నుంచి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మీరు దాన్ని పెంచే ప్రయత్నం చేయట్లే. అదే 100 కోట్లు ఇస్తానంటే దాదాపు 8,000 కోట్ల పైచీలకు బకాయిలు ఉన్నాయి. దాంట్లో మీరు ఇచ్చేది 100 కోట్లు. అంటే ఏ మూలకి ఎవరు ఇప్పుడు 1800 కాలేజీలు మీరు 100 కోట్లు ఇస్తే ఉన్న బకాయిలకి అసలు పాత బకాయిల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ సంవత్సరం రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్ పరిస్థితి ఏంది? మీరు ఎటు పోయి విద్యార్థుల బతుకులతోనే ఆడుకుంటా ఉన్నారు. ఎటు పోయి ఏ అటు ప్రైవేట్ రంగం విషయంలో అయినా కావచ్చు, ఇటు ప్రభుత్వ రంగం విషయంలో కావచ్చు, విద్యార్థుల బతుకులతోనే విద్యార్థులు చదువుతున్న వాళ్ళ పరిస్థితులనే ఆగం చేస్తూ ఉన్నారు. ఎన్నో ఆశలు పెట్టుకుని చదువుకుందాం అన్న వాళ్ళ బతుకులే నాశనం చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు ప్రభుత్వాలు. రాష్ట్రంలో కొనసాగుతున్న కాలేజీల బంద్ ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందన్న టెన్షన్ మొదలైంది. ఇప్పటికే 4 రోజులుగా డిగ్రీ, ఇంజనీరింగ్, లా, ఫార్మసీ ఇతర ప్రొఫెషనల్ కాలేజీలు మూతపడ్డాయి. ఫార్మసీ కాలేజీల్లో షెడ్యూల్ ప్రకారం నిర్వహించాల్సిన సెమిస్టర్ పరీక్షలను నిర్వహించడం లేదు. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు సైతం మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ వాయిదా వేశాయి. దీంతో లక్షలాది మంది స్టూడెంట్స్ వారి పేరెంట్స్లో ఆందోళన మొదలైంది. ఇలాగే మరికొన్ని రోజుల పాటు కాలేజీలు ఓపెన్ చేయకపోతే తమ భవిష్యత్తు ఏంటి అని మదన పడుతున్నారు. ఫీజు రింబర్స్మెంట్స్ బకాయిలు చెల్లింపు విషయంలో అటు ప్రభుత్వం ఇటు కాలేజీల యాజమాన్యం పట్టు వీడడం లేదు. బకాయిల్లో సగం మొత్తం అంటే 5,000 కోట్లు చెల్లిస్తేనే కాలేజీలను ఓపెన్ చేస్తామని మేనేజ్మెంట్లు మొండికేశాయి. త్వరలో కొంత మొత్తం విడుదల చేస్తామని, ముందు కాలేజీలు ఓపెన్ చేయాలని అధికారులు చెప్తా ఉన్నారు. 4 రోజులుగా దాదాపు 1800 కాలేజీలు మూతపడ్డాయి. మంగళవారం నుంచి జరగాల్సిన బీ ఫార్మసీ రెండో సంవత్సరం వార్షికోత్సవ పరీక్షలు కూడా షెడ్యూల్ ప్రకారం నిర్వహించాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కానీ మెజారిటీ కాలేజీలు పరీక్షలు నిర్వహించేది లేదని పరీక్షలను బహిష్కరించారు. అలాగే జేఎన్టీయూ పరిధిలోని మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజీల్లో షెడ్యూల్ ప్రకారం సోమవారం సోమవారం నుంచి మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ జరగాలి. కానీ ఎగ్జామ్స్ వాయిదా చేయిస్తున్నట్లు స్టూడెంట్స్కు మెసేజ్లు పంపారు. ప్రస్తుతం సీఎం, మంత్రులు పూర్తిగా జూబ్లీహిల్స్ ఎన్నికల బిజీలో ఉన్నారు. ఆదివారం సాయంత్రం వరకు వారంతా ప్రత్యక్షంగా ఎన్నికల ప్రచారంలో ఉంటారు. ఆ తర్వాతనే కాలేజీల ప్రతినిధులతో చర్చలు జరిపే ఛాన్స్ ఉంది. అయితే ఈలోపు కాలేజీలతో సంప్రదింపులు జరపాలని అధికారులకు సూచించినట్లు తెలుస్తుంది. ఇదే ఇప్పుడు ఇందాక నేను మాట్లాడిన కూడా ఇదే, ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అసలైన సమస్యలు, ప్రజలకి ఉన్న సమస్యల గురించి మనం మాట్లాడాలి. ప్రజల్లో ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవి తెలుసుకుని వాటి గురించి అధ్యయనం చేసి జరుగుతున్న పరిస్థితుల్ని తీసుకుని ప్రజలకి వాటి మీద హామీ ఇవ్వాలి. ముఖ్యమంత్రి అనేటోళ్ళు ఎవరైనా కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ప్రజలు ఆశించేది ఒకటే, ఉన్న సమస్యల మీద భరోసా ఆశిస్తారు ముఖ్యమంత్రి అనే వ్యక్తి దగ్గర. ఆ భరోసా ఇవ్వకపోగా ఉన్నాయి పీకేస్తామని భయపెడతా ఉన్నారు. ఆ భరోసా ఇవ్వట్లే, ఇక ఉన్నవి కూడా పీకేస్తాం బీఆర్ఎస్ కోటేస్తే అని ఓపెన్గానే చెప్తా ఉన్నాడు ఒక ముఖ్యమంత్రి. మరి ఫీజు రీయింబర్స్మెంట్లో పాపం ఎంతోమంది పేద విద్యార్థులు చదువుతూ ఉన్నారు ఫీజు రీయింబర్స్మెంట్ బేస్ చేసుకుని. మరి ప్రభుత్వం ఇప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్ క్లియర్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళందరూ రోడ్ల మీద పడతారు. ఇప్పుడు మిడ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, జరగాల్సిన సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక అవన్నీ ఆగినట్టే వాళ్ళందరూ రోడ్ల మీద పడేటట్టే. ఎంతమంది పేద విద్యార్థులు ఇందులో ఉన్నారు? ఇప్పుడు నిరుపేద విద్యార్థులు చాలామంది ఇదే ఫీజు రీయింబర్స్మెంట్ని ఆసరాగా తీసుకుని వాళ్ళు చాలామంది చదువుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇటు గవర్నమెంట్ స్కూల్స్ చక్కగా నడిపేది లేదు. మరి ఎటు పోవాలి ఈ విద్యార్థులందరూ? మరి మీరు వీళ్ళ భవిష్యత్తు గురించి మీరే చెప్పాలి. మరి ఇప్పుడు మీరు మీ చర్చలు ఎప్పుడైనా చేసుకోండి, మీ చర్చలు ఎప్పుడైనా చేసుకోండి, మాకు అవసరం లేదు. కానీ విద్యార్థుల భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తు కనుక మీరు వాటితో కనుక ఆడుకునే ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇప్పటికే చాలామంది రోడ్లెక్కి అడుగుతా ఉన్నారు, మా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇమీడియట్గా క్లియర్ చేయండి, మాకు చదువుకోవాలని ఉందని చాలామంది రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయినా సోయి లేదు, సిగ్గు లేదు. ఎటు చూడు మాట్లాడితే ఇక ప్రతిపక్షాలను తిట్టాలా, లేదా ప్రతిపక్షాలు చేసిన ఇంకా 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా అదే ప్రతిపక్షం చేసిన హామీల గురించే మాట్లాడాలి మనం. ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు చెల్లిస్తలేదంటే గత ప్రభుత్వం చేసింది ఇదంతా అంట. అసలు మీ ప్రభుత్వం ఏం చేసింది 2 సంవత్సరాల్లో? సరే, గత ప్రభుత్వం చేయబట్టే ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి మీ ప్రభుత్వానికి అందరం ఎక్కించారు. మరి మీ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాల నుంచి ఏం చేయలేదు కాబట్టే ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి బయటికి.
వచ్చే నెలలో స్థానిక ఎన్నికలంట. 50% రిజర్వేషన్లతోనే ఈ నెల 12న కేబినెట్ భేటీలో నిర్ణయం. వెంటనే రిజర్వేషన్లు ఖరారు. నెలాఖరులో ఎలక్షన్ షెడ్యూల్ అంట. నేటి కేబినెట్ సమావేశం వాయిదా. ఇక్కడ విషయం ఏంటంటే 50% మీరు రాజ్యాంగబద్ధంగా ఇస్తున్నారా లేదా పార్టీ పరంగా 50% ఇస్తున్నారా? క్లారిటీ. 42% మీరు ఏదైతే ఇస్తానన్నారో ఆ 42% బీసీలకి పార్టీ పరంగా ఇవ్వాలనుకుంటున్నారా లేదా రాజ్యాంగబద్ధంగా మీరు ఇవ్వాలనుకుంటున్నారా? గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత మీరు ఇవ్వాలనుకుంటున్నారా? ఇది క్లారిటీ ఇవ్వాలి మీరు. వచ్చే నెలలో స్థానిక సంస్థ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నది. అందుకు అనుగుణంగానే కసరత్తును వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే ఈ నెల 12న కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో హైకోర్టు సూచించిన విధంగా 50% రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని మంత్రివర్గం భేటీలో అధికారికంగా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. రిజర్వేషన్లను 50% మించొద్దని ఇప్పటికే హైకోర్టు